ఎట్టకేలకు 10 ఏళ్ల విరామం తర్వాత రాహుల్ గాంధీకి ప్రతిపక్ష హోదా దక్కింది. గత 10 ఏళ్లుగా కాంగ్రెస్ పార్టీకి 2014లో 44 సీట్లే రావడం పార్లమెంట్లో, లోక్సభలో. అందువల్ల 2019లో మరి కేవలం 54, 52 సీట్లే రావడం, దాంతో ఇది ప్రతిపక్ష హోదా దక్కలేదు. 10% అసెంబ్లీ పార్లమెంట్లో మొత్తం ఉన్న సీట్లలో కనీసం 10% సీట్లు ఉంటే తప్ప అధికారికంగా ప్రతిపక్ష హోదా దక్కదు. పార్లమెంటరీ నాయకుడిగా కాంగ్రెస్ పార్టీకి తాను వ్యవహరించవచ్చు, కానీ ప్రతిపక్ష హోదా, క్యాబినెట్ హోదా మంత్రిగా తనకి ఇప్పటిదాకా దక్కలేదు. కానీ ఆయన అనుభవం చూస్తే 2004 నుంచి 2024 వరకు 4 సార్లు ఒక రకంగా ఓడినా గెలిచిన ఎంపీగా ఉన్నారు. ఆయన ఒక చోట ఓడి ఒక చోట గెలిచిన మొత్తం మీద 4 సార్లు కూడా పార్లమెంట్లో కొనసాగారు. కొనసాగిన క్రమంలో 20 ఏళ్ల అనుభవం అంటే పాత సభ, కొత్త పదవి. ఇవాళ పాత సభలో మొదటి 10 ఏళ్ళేమో తనకు అవసరం పడలే, ఎందుకంటే అధికార పక్షమే కనుక ప్రతిపక్ష స్థానం అవసరం పడలే. సోనియా గాంధీ గారు సభానాయకురాలుగా మనకు మన్మోహన్ సింగ్ను ఎంపిక చేశారు. కనుక మన్మోహన్ సింగ్ ఆనాడు ప్రధానిగా ఉన్నారు 2004, 2014, 2009లో కూడా. కనుక 14 వరకు అది కొనసాగింది. కాంగ్రెస్ UPA 1, UPA 2 government. అప్పుడు రాహుల్ గాంధీకి ప్రతిపక్ష పాత్ర అవసరం లేదు. పార్టీలోనే ఉంటూ మన్మోహన్ సింగ్ నిర్ణయాలను కూడా కొన్నిసార్లు మరి వ్యతిరేకించిండు. ఒక ఆర్డినెన్స్ను సభాముఖంగా చింపి పడేసిండు. ఇది మన్మోహన్ సింగ్ చేసిన ఆ నిర్ణయాన్ని, ఆర్డినెన్స్ను సభాముఖంగా చింపేసిండు. చైల్డిష్ మెంటాలిటీ అనుకున్నారు మొదట్లో 2004లో, 2009లో. కానీ ఆయన ఎంపీగా గెలిచిన చాలా వరకు సోనియా గాంధీ తల్లిచాటు బిడ్డగానే ఎదిగిండు. కానీ రెండేళ్లే ఆయన 2019 తర్వాత ఎప్పుడైతే రెండోసారి అధికారం కోల్పోయిండో, కాంగ్రెస్ పార్టీ అధికారంలో తీసుకురాలేకపోయిండో, అప్పుడు తాను సరిపడనని చెప్పి రాజీనామా చేయడం, ఆ తర్వాత సోనియా గాంధీ గారు కొద్ది రోజులు కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష స్థానంలో ఉండడం, తర్వాత మల్లికార్జున ఖర్గే కూడా ఎంత చరిత్ర. కానీ ఇవాళ ఏదైతే ఈ 10 ఏళ్లలో చాలా పరిణతి వచ్చింది రాహుల్ గాంధీకి అనవచ్చు మనం. ఎందుకంటే రాహుల్ గాంధీ పరిణతి చూసుకుంటే భారత్ జోడో యాత్ర ద్వారా మన కన్యాకుమారి కాశ్మీర్, అట్లాగే ఇక్కడి నుంచి మనకు తూర్పు అరుణాచల్ ప్రదేశ్ నుంచి బాంబే దాకా మధ్యలో ఆగిపోయినా కూడా ఈ రెండు యాత్ర, భారత్ జోడో యాత్ర, భారత్ న్యాయ యాత్ర ద్వారా పెద్ద ఎత్తున తాను ఒక అనుభవం సంపాదించుకున్నాడు. కానీ 10 ఏళ్ళు ప్రతిపక్ష నాయకత్వ హోదా లేకుండా కేవలం పార్లమెంటరీ నాయకుడిగా ఉన్న ఆయన ఇవాళ రాహుల్ గాంధీ ప్రతిపక్ష హోదాతోని ముందుపోయారు. తన ఆహార్యంలో మార్పు కనపడుతుంది స్పష్టంగా. తర్వాత ఆయన డ్రెస్సింగ్లో కూడా మార్పు కనపడుతుంది. మరి రెండు చేతులకి మనకు మోడీ గారికి మొక్కడం, ఇద్దరిని షేక్ హ్యాండ్ ఇచ్చుకోవడం, గతంలో చిన్న చిన్న పొరపాట్లు కన్ను కొట్టడము, లేకపోతే సైగలు చేయడం అని మానుకొని ఇవాళ చాలా హుందాగా ప్రవర్తించిండు అసలు పార్లమెంట్లో అంటున్నారు. కనుక ఇదే ఒరవడిని కొనసాగిస్తారా అంటే తాను నిజంగానే ఈ ఒరవడిని కొనసాగించి మంచి రాణిస్తారా లేకపోతే తుస్సుమని పేలిపోతారా అనేది భవిష్యత్తు ఉన్నది. ఇంకా సరిగ్గా ఇప్పటి నుంచి నా 5 ఏళ్ల దాకా పార్లమెంట్లో ఉంటారు కనుక 5 ఏళ్లలో సరైన ప్రతిపక్ష పాత్ర పోషించడానికి అవసరమైన మాటలు మాట్లాడతారా అనుకోవచ్చు. కనుక ఇవాళ ఆయన మాట్లాడిన విషయం మాత్రం ఏదైతే స్పీకర్ ఎన్నిక అయిన తర్వాత స్పీకర్ని అభినందిస్తూ మాట్లాడిన మాటల్లో చాలా అర్థవంతంగా మాట్లాడారు. స్పీకర్కి వేసే చురకలు వేశారు, ప్రభుత్వానికి వేసే చురకలు వేశారు, గంభీరంగా హూందాగా ఆయన మాట్లాడారు. ఇదే ఒరవడి కొనసాగిస్తే మరి పెరిగే అవకాశం ఉంది. ఇదే ఒరవడి కొనసాగించకుండా చిన్న చిన్న వాటికి వాకౌట్లు, చిన్న చిన్న వాటికి పెద్ద ఎత్తున రాద్ధాంతం చేయడం, మరి సభను సరిగ్గా నడవకుండా చేయడం, ప్రతిపక్ష హోదా లభించింది కనుక తమకు 230 పైగా 36, 37 స్థానాలు ఉన్న తాను మన 237 స్థానాలు కూటమికి ఉన్నది కనుక మరి వాళ్ళు ఎట్లా చేస్తారనేది ఒకటి ఉన్నది. ఇందులో రెండు సవాళ్ళు ఆయనకు ఉన్నాయి. ఒకటేమో తాను 99 మంది కాంగ్రెస్ పార్టీ సభ్యుల నుంచి పెద్దగా వ్యతిరేకత రాదు. కానీ ఇండియా కూటమిలో ఉన్న తృణమూల్ కాంగ్రెస్ నుంచి మొదలుకొని మరి డిఎంకే నుంచి మొదలుకొని చాలా చిన్న చితక పార్టీలన్నీ కూడా వాళ్ళకు ఎంపీలు ఉన్నారు. వాళ్ళందరూ రాహుల్ గాంధీ ఏదైతే మాట్లాడతారో దాన్ని అభినందిస్తారా లేక రాహుల్ గాంధీ వెనక గోతులు తీస్తారా అంటే ఇంటా గెలవాలి, అటుపక్క రచ్చ గెలవాలంటే మరి మోడీ అనుభవము, అట్లాగే మోడీ ఇవాళ మోడీకున్న ప్రత్యేక పరిస్థితుల వల్ల సంకీర్ణ ప్రభుత్వాన్ని నడపాల్సి వస్తుంది కనుక ఈ సంకీర్ణ ప్రభుత్వంలో మోడీ కూడా కొంచెం జాగ్రత్తగా మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది కనుక అది కూడా అడ్వాంటేజ్ అయ్యే అవకాశం ఉంది. అంటే మనకు ఈ రాహుల్ గాంధీకి కొత్తగా గతంలో అప్రతిహత మెజార్టీతోని బీజేపీ ఒక్కటే ఒంటరిగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే క్రమం నుంచి రెండుసార్లు వాళ్ళు ఇష్టమున్నట్టు ప్రవర్తించినా వీళ్ళేమి చేయలేకపోయారు. వీళ్ళ మెజార్టీ కూడా తక్కువ ఉంది. కానీ ఇటు ప్రతిపక్ష పార్టీ సభ్యుల సంఖ్య పెరగడం, అటు అధికార పార్టీ సభ్యుల సంఖ్య తక్కువ కావడం, బొటాబొటి మెజార్టీ కేవలం 60 సీట్లే తేడా ఉండడం కనుక ఇవన్నీ చూస్తే ఇవాళ రాహుల్ గాంధీకి రెండు మంచి అవకాశాలు. ఒకటి, తన సంఖ్య, తన ఇండియా కూటమి సంఖ్య పెరిగింది, తన పార్టీ కూడా పెరిగింది, అటుపక్క అధికార పార్టీ తగ్గింది కనుక దీన్ని సరిగ్గా ఉపయోగించుకొని నిర్మాణాత్మక ప్రతిపక్షంగా మరి తన పాత్రను పోషించి ఇంకా ఎదిగి ఈ కొత్తగా దక్కిన కొత్త పాత్ర, పాత పార్లమెంట్ కనుక కొత్తగా దక్కిన పాత్రను సమర్థవంతంగా నిర్వహిస్తే రేపు రాహుల్ గాంధీ మోడీకి ప్రత్యర్థిగా, మోడీకి సరైన సమౌజ్జిగా నిలిచే అవకాశం ఉంది. లేదు పాత పద్ధతిలోనే కొంత తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం, ఆహార్యం కానీ అవకాశాలు కానీ సరిగ్గా వినియోగించుకోకపోవడం అది చేస్తే మరి బోల్తా పడే అవకాశం ఉంది. ఒక రకంగా చెప్పాలంటే కొత్త పాత్రలో రాహుల్ గాంధీకి ఇది విషమ పరీక్ష. ఈ పరీక్షలో నెగ్గితే వచ్చే 2029 వరకు దేశక నేత రాహుల్ గాంధీ అనే పేరు తెచ్చుకుంటారు. లేకపోతే అప్పటికి మరి మళ్ళీ ఇట్లాగే నిలిచిపోతారా అనేది కాలమే తెలుస్తుంది. ఇది పూర్తిగా రాహుల్ గాంధీ ప్రతిభ మీద ఆధారపడింది. తల్లిచాటు బిడ్డ కాదు, ఇవాళ తన స్వతంత్రంగా వ్యవహరించాల్సిన అవసరం రాహుల్ గాంధీకి ఎంతైనా ఉంది. ప్రతిపక్ష హోదా దక్కింది కనుక ప్రతిపక్ష నాయకుడిగా తనను తాను నిరూపించుకోవాల్సిన అవసరం ఇవాళ రాహుల్ గాంధీకి ఏర్పడ్డది.